సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. జీవీఎంసీ మధురవాడ 2లో పిఎం పాలెం నారాయణ క్యాంపస్లో 9వ తరగతి విద్యార్థిని నెల్లూరు అఖిల్ వినాయక్ మృతిపై తల్లిదండ్రులు అనేక అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీన్ని శ్రీకాకుళం టౌన్ కుమారుడి చదువు కోసం నారాయణ చేర్పించారన్నమాట. 6వ తరగతి నుంచి ఎక్కడే చదువుతున్నాడు. ఉత్తమ ఫలితాల కోసం విద్యార్థులు తరబేతి ఇవ్వడానికి పిఎం పాలెం నారాయణ బైపీసీ పీరియడ్ 9వ తరగతి ఇంటర్ వరకు కూడా శిక్షణ ఇచ్చే క్యాంపస్ ఏర్పాటు చేశారు. ఇక్కడ విద్యార్థుల శక్తి సామర్థ్యాలు మించి ఒత్తిడి తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అధిక ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు చనిపోవడం అయితే జరిగిందనమాట. నిలువెత్తు నిర్లక్ష్యం కారణంగానే ఈ విధంగా జరిగిందని వీరైతే వాపోతున్నారు. సో మొత్తం మీద కుమారుడు అతని లోకాలకు వెళ్ళిపోవడని చెప్పేసి అందరం లోకాలకు వెళ్ళిపోవడని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారన్నమాట తల్లిదండ్రులు. వినాయక శరీరంపై మరకలు కూడా ఉండటంతో అనుమానాలకైతే తావిస్తుంది. సో ఏదేమైనా మొత్తం మీద విద్యార్థి చనిపోవడంతో ఏపీలోని అది కూడా నారాయణ స్కూల్లోని అలర్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అందువల్ల దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు అనమాట ప్రభుత్వం కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.